బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో జరిగిన సాలూరు శిష్టకరణం కార్తీక వన సమారాధన కార్యక్రమం ఘనంగా జరిగింది. సాలూరు పట్టణంలో గల కాకుల తోటలో శిష్టకరణం కులస్తులు సమావేశమై సందడి చేశారు. ఈ కార్యక్రమానికి గౌరవ అధ్యక్షులుగా ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ వాడాడ గణేశ్వరరావు హాజరయ్యారు. కరోనా, తుఫాన్ వంటి విపత్తుల కారణంతో గత కొన్ని సంవత్సరాలుగా వన సమారాధన కార్యక్రమం నిర్వహించుకోవడం కుదరలేదని, ఈ ఏడాది కార్తీక వన సమారాధన కార్యక్రమం జరగడం ఎంతో ఆనందం కలిగించిందని వక్తలు పేర్కొన్నారు. శిష్టకరణాల అభివృద్ధికి శక్తివంచన లేకుండా కృషి చేస్తామని సంఘ పెద్దలు స్పష్టం చేశారు. శిష్టకరణాలకు కళ్యాణ మండపం నిర్మించుకునేందుకు ప్రభుత్వం సహకరించాలన్నారు. ప్రతిభ కలిగిన పేద విద్యార్థులను ఆదుకునేందుకు సంఘం ఎప్పుడూ ముందుంటుందన్నారు. ఈ కార్యక్రమంలో వాడాడ గణేశ్వరరావు, వాడాడ రమేష్, లావుడి ఏకదంతేశ్వరరావు, శివాజీ పట్నాయక్, డి ప్రభాకర్, రమణశంకర్, బాబ్జీ, తిరుపతిరావు, శివప్రసాద్, దామోదర్రావు, పట్నాయక్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
సాలూరు శిష్టకరణ సభ్యులందరికీ కూడా నా శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుతున్నాను. చాలా కాలం బట్టి కూడా ఈ ప్రోగ్రాం అనేది కార్తీక మాసం వచ్చేసరికి మా సంఘం తరపున వన మహోత్సవం జరుపుకోవడం, భోజనాలు, మంచి కార్యక్రమాలు ఏంటి, ఎంటర్టైన్మెంట్స్ ఏమైనా జరుపుకోవడం జరుగుతున్నది. మధ్యలో కొంత బ్రేక్ అయింది కొన్ని కారణాల వల్ల. మళ్ళీ నాకు కూడా వయసు మీరడం బట్టి ఏంటంటే నేను ఆనరరీ ప్రెసిడెంట్గా ఉంటాను, మీరు యాక్టివ్గా మీరు చేయండి అని ఏకదంతేశ్వరరావు, లావుడి శివాజీ,
డివిజి ప్రసాద్ గారు, రమణాశంకర్,
ప్రసాదరావు గారు, తర్వాత
రమణ, గోపాలరావు,
యాక్టివ్గా గోపాలరావు గారు తదితరులు చాలామంది యాక్టివ్ పర్సన్స్, యంగ్స్టర్స్ అందరూ కూడా పూనుకొని మళ్ళీ దీన్ని యాక్టివేట్ చేసి చాలా చక్కగా నిర్వహిస్తున్నారు.
మా శిష్టకరణ కుల బంధువుల సామూహిక కార్తీక సమారాధన అందరం కలిపి ఏర్పాటు చేసుకున్నాము. గత సంవత్సరం వర్షాల కారణంగా ఏర్పాటు చేసుకోలేకపోయాం. ఆఘాత కోవిడ్ కారణంగా ఏర్పాటు చేసుకోలేకపోయాం. అయినప్పటికీ రెగ్యులర్గా మేమందరం కలిసి ఏదో ఒక అకేషన్స్ ఏర్పాటు చేసుకోవడం అనేది మేము ఇప్పుడు చేస్తూనే ఉన్నాము. మాకు మార్గదర్శకులుగా గౌరవనీయులు శాశ్వత గౌరవ అధ్యక్షులైనటువంటి డాక్టర్ వాడాడ గణేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఏకదంతేశ్వరరావు గారు అధ్యక్షుడిగా, శివాజీ గారు కార్యదర్శిగా ఉండి మా కార్యవర్గం రమణాశంకర్ గారు, ఇతర కార్యవర్గం అందరం కూడా గోడాడ రమేష్ గారు వైస్ ప్రెసిడెంట్గా, నేను సహాధ్యక్షుడిగా ఉండి ఈ యొక్క శివప్రసాద్ గారు పెద్దలందరూ ఆశీర్వదించి మమ్మల్ని ఈ కార్యక్రమాలు చేయమని అప్పచెప్తున్నారు.
శిష్టకరణ సంఘం అందరినీ ఇన్నాళ్ళకి మళ్ళీ కలుసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎంతో మందికి ఉపయోగకరమైన పనులు సంధ్యారాణి మేడం మన సంఘానికి అందరికీ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన అందరి తరఫున ఒక కళ్యాణ మండపం ఆవిడ కట్టుకోవడానికి అవకాశం ఇచ్చినట్లయితే చాలా సంతోషపడతాను. ఎందుకంటే చాలా మందికి మన కర్ణాల్లో చాలా మంది తక్కువ డబ్బు ఉన్న వాళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు ఉన్నారు. అందరు కూడా చక్కగా కళ్యాణ మండపంకి బుక్ చేసుకోవడానికి స్తోమత లేని వాళ్ళు ఉన్నారు. అందుకోసం సంధ్యారాణి మేడం ఏమో మాకు అందరి కోసము ఒక కళ్యాణ మండపము నియమిస్తే చాలా సంతోషిస్తాము.